తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hyderabad Bhagyanagaram అనగానే మనకిక్కడ బిర్యానీ, చార్మినార్, హైటెక్ సిటీ వెంటనే గుర్తుకు వస్తాయి. కానీ ఇక నుండి హైదరాబాద్లో సముద్ర బీచ్లు కూడా ఫేమస్గా మారబోతున్నాయి. అదేంటి, హైదరాబాద్లో సముద్రం లేదుగా, ఇదెలా సాధ్యమనే డౌట్ మీకు రావచ్చు. కానీ ఇది నిజం. త్వరలో ఈ నగరం యొక్క గుర్తింపు పూర్తిగా మారబోతుంది. ఇకపై బీచ్ కోసం విశాఖపట్నం వెళ్ళక్కర్లేదు. ప్రపంచ స్థాయి అడ్వెంచర్ కోసం విదేశాలకు కూడా వెళ్ళవలసిన పని లేదు. హైదరాబాద్లో అద్భుత బీచ్లు సిద్ధం కాబోతున్నాయి. అదెలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం మరియు ప్రైవేటు భాగస్వామ్యంతో హైదరాబాద్ను గ్లోబల్ టూరిజం హబ్గా మార్చేందుకు పదిహేను వందల కోట్లకు పైగా పెట్టుబడులతో మూడు అతిపెద్ద ప్రాజెక్టులు ఇప్పుడు రాబోతున్నాయి. అవేంటో తెలుసా? ఇవి మీ ఊహకు అందని వినోద అనుభూతిని ఇవ్వబోతున్నాయి. ఇందులో భాగంగా హైదరాబాద్లో కృత్రిమంగా బీచ్లను ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఆ ప్రాజెక్టు వివరాలు ఒకసారి చూద్దాం. నెంబర్ వన్, కృత్రిమ బీచ్. సముద్రం లేని నగరంలో బీచ్ సాధ్యమా? కోత్వాల్గూడ ఎకో పార్కులో దాదాపు ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఇది రూపుదిద్దుకోబోతోంది. రెండు వందల ఇరవై ఐదు కోట్ల భారీ వ్యయంతో నిజమైన సముద్రపు అలల అనుభూతినిచ్చేలా అత్యాధునిక టెక్నాలజీతో ఈ సరస్సును నిర్మిస్తారు. ఫ్యామిలీతో సరదాగా గడపడానికి, సన్బాత్ చేయడానికి, డెస్టినేషన్ వెడ్డింగ్లకు మన హైదరాబాద్లోనే ఇకపై ఒక మినీ గోవా రెడీ కాబోతోంది. మరీ ముఖ్యంగా బోటింగ్, బీచ్ స్పోర్ట్స్ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో వస్తాయి. Number two, tunnel aquarium. దీని గురించి వింటే మీరు షాక్ అవుతారు. దాదాపు మూడు వందల కోట్ల అంచనా వ్యయంతో నిర్మించబోయే ఈ అక్వేరియం భూమికి అడుగున నిర్మితమవుతుంది. ఇక్కడ మీరు నీటి అడుగున ఒక టన్నెల్లో నడుస్తూ తలపైన పక్కల నుంచి అరుదైనటువంటి సముద్ర జీవులు, షార్కులు, రంగురంగుల చేపలను నూట ఎనభై డిగ్రీల కోణంలో చూసేటువంటి అవకాశం ఉంది. ఇది హైదరాబాద్ను అంతర్జాతీయ పర్యాటక మ్యాప్లో నిలబెట్టే ఒక అద్భుతమైనటువంటి ఆకర్షణ కానుంది. ఈ అనుభూతి కోసం మళ్ళీ సింగపూర్ వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక నెంబర్ త్రీ, ఫ్లయింగ్ థియేటర్. ఇదొక సాధారణ సినిమా అనుభవం కాదు. ఇది అత్యాధునిక four D five D technology. మీరు కూర్చున్న సీట్లు కూడా కదులుతూ తెరపైన వచ్చేటువంటి దృశ్యాలకు అనుగుణంగా మీకు గాల్లో ప్రయాణం చేస్తున్నటువంటి లేదా రైడ్ చేస్తున్నటువంటి థ్రిల్లింగ్ ఫీలింగ్ను అందిస్తుంది. అంతేకాకుండా పర్యాటకుల కోసం వికారాబాద్లో ప్రత్యేకంగా క్యారవాన్ పార్క్ మరియు ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ సాంస్కృతిక కేంద్రం కూడా రాబోతున్నాయి. ఇది కేవలం వినోదం మాత్రమే కాదు, వేలాది మందికి ఉపాధిని ఇచ్చే మన తెలంగాణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే అతిపెద్ద అడుగు. కేవలం IT రంగంలోనే కాకుండా వినోద రంగంలోనూ హైదరాబాద్ తన సత్తా చాటబోతోంది. ఈ ప్రాజెక్టులు పూర్తయితే మన భాగ్యనగరం దేశంలోనే అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక కేంద్రంగా మారుతుంది. ఈ ప్రాజెక్టుల గురించి మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ చేసి మాతో పంచుకోండి. ఈ సమాచారం నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.